హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయి, నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగ సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని ఇప్పట్లోనే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్న వారికి ఈ రోజున గొప్ప శుభవార్త అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మన సీతక్క గారు. ఆ శుభవార్త ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ ద్వారా మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఇప్పటికే రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది దాకా అయితే దీని కింద అర్హత పొందడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బుల గురించి అయితే డబ్బులు పంపిస్తున్నట్టు ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందట. గతంలో ఇచ్చిన ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు ఇచ్చింది, అలాగే మూడు వేల రూపాయలు అయితే ఇచ్చింది కదా. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏకంగా నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, అలాగే ఆరు వేల రూపాయలు ఇస్తుందని గతంలో చెప్పిన విధంగా ఇప్పుడు ఏమాత్రం డబ్బులు ఇస్తున్నారంటే ఆసరా చేయూత పథకం మొదలు పెడితేనే చాలు అని ఇప్పట్లోనే చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం గురించి ఎదురు చూసి చూసి డబ్బులు అయితే రావట్లేదని వాళ్ళు కూడా అనుకుంటున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఇప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తేనే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నేను చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో పాత సంఖ్య ప్రకారం చూసుకుంటే ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాంట్లోనే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ నెల జూన్ నుంచి వచ్చేసి వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్తున్నాం జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బుల గురించి మనకైతే ఆల్రెడీ బడ్జెట్లో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయించడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి వచ్చేసి ఇదైతే అప్రూవల్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా?